నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అసలు ఇంటికి వస్తున్నానంటే నిద్రే రావడం లేదబ్బా. ఎందుకంటే ఎప్పుడెప్పుడు రోజులు అయిపోతాయి, ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామని ఉండా. సో అసలు నిద్రే రావడంలే. ఇప్పుడు పొద్దు పొద్దున్నే లేచేసిన. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే నేనైతే కొంతమందికి ఇక్కడ పేద పిల్లలకి హెల్ప్ చేద్దామని చెప్పి పోతున్నా. అంటే భయ్యా నువ్వు కువైట్లో ఉన్నావు కదా, కువైట్లో పేద పిల్లలు ఉన్నారా అంటే, సో కువైట్లో పేద పిల్లలు ఉంటారు, కువైట్ వాళ్ళు కాదు వేరే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ కొన్ని బాక్సులు పెట్టుంటారు అనమాట. అంటే వేరే కంట్రీలకి పంపించేదానికి కొన్ని బాక్సులు పెట్టుంటారు. మన దగ్గర మన యూజ్ కానీ గుడలు కానీ చెప్పులు కానీ బూట్లు కానీ అలాంటివన్నీ మనము ఆ బాక్స్లో వేస్తే సో వాళ్ళు వాళ్ళకి చేరుస్తారనమాట. అంటే వేరే కంట్రీలలో పేద పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకి చేరుస్తారనమాట. సో ఇంక నేను ఎట్టా ఇంటికి వస్తున్నా కాబట్టి దగ్గరలో నాకు కొన్ని గుడలు అయితే లూజ్ అయిపోయినటి, టైట్ అయిపోయినటి, ఇంకా నేను వేసుకోకుండా వదిలేసినట్టు అట్లా కొన్ని గుడలు అలాగే కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి. అవన్నీ తీసుకొని నేనైతే ఒక బాక్స్లో అయితే వేద్దామని ఉండా. ఇంకా ఆ బాక్సులు వచ్చేసరికి జమియా దగ్గర, మసీదుల దగ్గర ఇట్లా పెట్టుంటారు. నేనైతే ఇప్పుడు ఒక మసీద్ దగ్గర కొత్తగా పెట్టినారు బాక్స్ ఒకటి, ఆ బాక్స్ దగ్గరికి అయితే వెళ్తా. సో నేనైతే ఇప్పుడు పోయి స్నానం చేసి అలాగే నేను ఏమేమి వేస్తానో మొత్తం అంతా చూపిస్తా, మీరు లాస్ట్ వరకు చూడండి. చలో నేనైతే స్నానం చేసి వస్తా. నేనైతే ఇప్పుడే స్నానం చేసి వచ్చేసిన. సో నేను ఏమేమి వేస్తానో ఒకసారి చూపిస్తా చూడండి. నేను తీసిన నిన్న రాత్రే తీసి పెట్టేసిన అన్ని గుడలు. సో ఒకసారి మీకు కూడా చూపిస్తా పదండి. ఇంక ఇవే మనం వేసేటివి మా టీషర్ట్లు, నేను డైలీ యూజ్ చేసేటివే. కాకపోతే ఇప్పుడు ఇది కొత్త టీషర్ట్, చీర ఒకటి ఉన్నది. ఇంక ఇవి ప్యాంట్లు, నేను వాడే ప్యాంట్లు ఇవి కూడా, జీన్స్ ప్యాంటు, టవలు, నైట్ ప్యాంట్లు ఇవే అన్నమాట మనం వేసేది. ఇవి అయితే ఎత్తుకొని కార్లో అయితే పెడదాం. ఎత్తుకొని పోయి ఆ డబ్బాలు అయితే వేద్దాము. మా ఇంటి దగ్గర నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఆడికి పోయి వేస్తున్నా. ఎందుకు అంత దూరం పోయి వేస్తున్నానంటే అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు అశోక్. సో ఆల్రెడీ మీకు రెండు మూడు వీడియోలు చూపించిన కదా, ఆ పిల్లోడి దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇంక పనిలో పని ఆడే వేసేసి టిఫిన్ కూడా తిందామని చెప్పి అక్కడే. సో అందుకోసమే అంత దూరం పోతున్నా. ఇదైతే కార్లో పెడదాము. సో ఇవన్నమాట మనము ఇప్పుడు హెల్ప్ చేసేటి. హెల్ప్ అంటే ఏం పెద్ద ఏం హెల్ప్ కాదు, ఏదో చిన్న హెల్ప్. ఇవి వేస్ట్ చేయకుండా అట్లా వాళ్ళకన్నా యూజ్ అవుతాయని చెప్పి నేనైతే ఈ ఆలోచనతో వాళ్ళకైతే వేస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం పదండి. ఇంకా చాలా మందికి ఈ డౌట్ వచ్చే ఉంటది, అన్న కువైట్లో పేదవాళ్ళు ఉంటారా ఉండరా, అలాగే కువైట్లో అడుక్కునే వాళ్ళు ఉంటారా ఉండరా అని. సో కువైట్ వాళ్ళు అడుక్కోరు, కువైట్ వాళ్ళు ఒకవేళ పేదవాళ్ళు ఉంటే బయటపడరు అనమాట. సో బిదులు అనమాట. అంటే వేరే దేశస్తులు, అంటే వాళ్ళ దేశంలో ఆ యుద్ధం జరిగి యువతలకు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇక్కడే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బిదులు అంటారు అనమాట. అంటే వేరే దేశస్తుల్ని బిదులు అంటారు. సో అలాంటి వాళ్ళు గురకా వేసుకొని జమియాల దగ్గర మాలియాలో ఇట్లా కొన్ని కొన్ని ప్లేస్లలో అడుక్కుంటూ ఉంటారు కూర్చొని. సో అట్లా అడుక్కోవడం కూడా ఇక్కడ తప్పే అనమాట. అంటే పోలీసు వాళ్ళు చూసారంటే పట్టుకుంటారు వాళ్ళని. కానీ కొంతమంది అడుక్కుంటూనే ఉన్నారు, పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు పారిపోతారు. సో అట్లా ఉంటారు ఇక్కడ కూడా. అయితే కువైట్ వాళ్ళు కాదు వాళ్ళు, వేరే వేరే దేశస్తులు ఉంటారు అనమాట. కానీ నేనైతే ఇప్పుడే బండి కూడా స్టార్ట్ చేసిన. సో చలో ఇంకా మనమైతే వెళ్ళిపోదాము. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నాకు హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టము. అంటే ఈ విధంగా పేద పిల్లలకి సాయం చేయడం కానీ, పేదవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి సాయం చేయడం అంటే చాలా ఇష్టం నాకు. అది జెన్యున్గా ఉండాలి. ఈ నడవన చాలామంది కామెంట్లలో అలాగే మెసేజ్లలో మెసేజ్ కూడా చేస్తారు, అన్న మాకు డబ్బులు సాయం చేయన్నా, డబ్బులు సాయం చేయన్నా అని. సో నేను కూడా పేదోడినే, ఏం పెద్ద కోటీశ్వరుని అయితే కాదు. ఏదో నా నేను నా సంపాదనలో ఒక పది పర్సెంట్ పేదలకు పెడదామని ఒక ఆలోచనతోనే నేను అప్పుడప్పుడు సాయం చేస్తూ ఉంటా. అంతేగాని ప్రతి ఒక్కరికి సాయం చేయాలంటే కష్టము. అది జెన్యున్గా ఉంటే చేయగలుగుతాము. వచ్చేసి నాకు అన్న నాది బెట్టింగ్లో డబ్బులు పోయిందన్న, ఇంకా నేను వేరే వేరే అని ఏదేదో అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ నేను సాయం చేయలేను. అది జెన్యున్గా ఉండాలి. అంటే జెన్యున్గా ఉండాలి అంటే పేద అంటే పేదవాళ్ళకి పెడితే అది పుణ్యము. అదే అలాగే ఇంకా అడుక్కునే వాళ్ళు ఉంటారు, అలాగే కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి పెడితే మనం మంచిది. ఇట్లా అందరికి పెట్టుకుంటా పోతే నిజంగా మన మనమే పేదవాళ్ళం అయిపోతాం అనమాట. సో నేను అట్లా అందరికీ పెట్టలేను, అందరికీ ఇయ్యను కూడా. నేను ఏదైనా కూడా జెన్యున్గా ఉండాలి. సో జెన్యున్గా ఉండే వాళ్ళకైతే నేను హెల్ప్ చేయగలుగుతా. ఈ విధంగా బెట్టింగ్లలో పోగొట్టుకొని మా అమ్మ దగ్గర డబ్బులు తీసుకొని పోయింది, నేను ఆడిపోతా ఉన్నాను పోయింది, అన్న నాకు సాయం చేయన్న, ఇట్లాంటి వాళ్ళకి అందరికీ నేనైతే సాయం చేయలేను, నన్ను వదిలేయండి. అట్లాంటి వాళ్ళకి వేరే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ దగ్గర బాగా కట్టలు కట్టలు ఉంటుంది, వాళ్ళు సాయం చేయగలుగుతారు. నేనే ఒక పేదోడిని, ఏదో కొద్దిగా నాకు నా సంపాదనలో కొద్దిగా సాయం చేద్దామని చెప్పి అప్పుడప్పుడు ఇట్లా కొన్ని హెల్ప్ చేస్తూ ఉంటా. సో నేను ఆల్రెడీ ఒకసారి Ramadanలో కూడా మనం ఇక్కడైతే ఫ్రూట్స్ పంచినాము. ఆల్రెడీ మీరు ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫ్రూట్స్ అయితే పంచినాము, అంటే ఒక్క పొద్దులో ఉండే వాళ్ళకి పంచినాము, అది పేదవాళ్ళకైతే కాదులే. సో అదేంటంటే రంజాన్ నెలలో ఒక్క పొద్దులో ఉండే వాళ్ళకి పెడితే మంచిదని చెప్పి నేనైతే ఫ్రూట్స్ పంచిన. అది ఇప్పుడు నేను చెప్పిన ఈ డబ్బాలు, ఆ డబ్బాల్లో వస్తువులు ఎక్కడికి వెళ్తాయో ఏ దేశానికి వెళ్తాయో నాకైతే కరెక్ట్గా అయితే తెలీదు. కానీ ఈ కువైట్లో మాత్రము కనీసము ఎట్టలేదన్నా నేను ఇప్పటికి ఎన్ని ఎన్ని డబ్బాలు చూసానంటే సుమారు దండికి చూసిన ఒక పది పదహైదు దాకా, అంటే నేనుండే ఏరియాలోనే ఒక పది పదహైదు దాకా చూసిన. జమియాల దగ్గర కానీ, మసీల దగ్గర కానీ, అలాగే రోడ్లలో కానీ ఇట్లా పెట్టుంటారు. సో మీకు కూడా చూపిస్తా ఆ డబ్బా ఎట్లుంటుందో. సో ఇప్పుడు నేను ప్రజెంట్ నేను వెళ్ళే రూట్లోనే ఒక డబ్బా అయితే మీ అందరికి చూపిస్తా. అంటే నేను ఆ రూట్లోనే వెళ్తానా, ఆ రోడ్లో అయితే పెట్టుంటారు ఒక డబ్బా. సో ఆ డబ్బా అయితే మీ అందరికి చూపిస్తా చూడండి. ఇంకా మనమైతే జహరాలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. నేను ఇప్పుడు పోయేది వచ్చి అయ్యూన్ అనమాట. ఈ లారీ కూడా ఒకడు నిలబెట్టేసినాడు. ఇంకా దీనికి క్రాస్ చేయాలంటే తలకాయ నొప్పి, పోనే పోడు. ఇది చూడు అడ్డం దొరుకుతుంది ఫోన్ మాడతా. తలకాయ నొప్పి అబ్బా ఇక్కడ డ్రైవింగ్ చాలా తలకాయ నొప్పి, డేంజర్ కూడా.
ఎట్ట పడితే అట్ట దూరుతారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ మాట్లాడుతా గట్టి గట్టిగా అరుచుకుంటా వస్తారనమాట. ఇక్కడే ఉంది ఒక డబ్బా, అది పడుతుందో లేదో కెమెరాలో ట్రై చేస్తా. ఇక్కడే చూసా నేను ఆడో డబ్బా, అది ఉండదులే, చూపిస్తా చూడండి. రైట్కి వెళ్ళాలా. సో ఇక్కడ ఉంది కదా రైట్లో, ఇదో ఇక్కడ ఉంది కదా డబ్బా, ఈ డబ్బా అనమాట. ఇట్లా ఇంకా ఇది ఈడ ఒకటి, ఇంకో దాని వెనక ఇంకో డబ్బా ఉంది, ఇంకొక డబ్బా కూడా ముందు పక్క ఉంది, అది కూడా చూపిస్తా. నా బండ్లు వెనక పక్క నా బండ్లన్నీ స్లో అయిపోతున్నాయి, నేను స్లో అవుతున్నాను అని చెప్పి. సో ఇక్కడ ఉంది కదా ఇంకొక డబ్బా, ఇది ఇక్కడ ఎదురుగా ఉంది ఈ డబ్బా. సో ఇట్లా ఉంటాయన్నమాట ఎక్కడంటే అక్కడ. సో ఇప్పుడు నేను పోయేది వచ్చి అయ్యూన్ అనమాట. అయ్యూన్లో మసీద్ దగ్గర పెట్టున్నారు. ఇక్కడ మెయిన్ రోడ్లో కాబట్టి కొద్దిగా బండి నిలబెట్టుకొని బెయ్యాలంటే కొద్దిగా కష్టం అని చెప్పి నేను అంత దూరం పోతున్నా. అక్కడ కొద్దిగా ఫ్రీగా ఉంటుంది, అందులో వీడియో తీసేదానికి మా ఫ్రెండ్ కూడా వస్తాడు. సో కొద్దిగా బాగుంటుంది అని చెప్పి నేనైతే అంత దూరం వెళ్తాను. సో మొత్తానికి అయ్యూన్ అనే ఏరియాలోకి అయితే వచ్చేసిన. ఇదే అయ్యూను. ఇక్కడైతే మా ఫ్రెండ్ ఉన్నాడు. ఆ డబ్బా కూడా ఇక్కడే ఉన్నది. ఆడ ఎదురుగా మసీద్ ఉంది కదా, ఆ మసీద్ దగ్గరే, ఆ మసీద్ కూడా కొత్తది అది మాట. అది ఆ మసీద్ దగ్గరే ముందు ఒకటి వెనక ఒకటి పెట్టినారు. నేనైతే ముందు చూసిన, వెనక ఇంకోటి కూడా ఉందంట మా ఫ్రెండ్ చెప్పినాడు. వెనక బియ్యి బెద్దము ఎందుకు ఇక్కడ మసీదు, మసీదుకి ఎదురుగా డబ్బా కనిపిస్తుందా, ఈ డబ్బానే అనమాట. కింద ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చినారు. సో అది ఎంత ఎందుకో తెలియదు మనకు, వాళ్ళదేమో అది. సో ఇదనమాట డబ్బా. అక్కడ మొత్తం అరబీలో వేసినారు. దాన్ని నేను మళ్ళా తెలుగులోకి ట్రాన్సాక్షన్ చేసి చూపిస్తా, కుదిరితే, కుదరకపోతే ఏం చేయలేను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తా, ఇంటి దగ్గరకు వచ్చినా అని చెప్పి. హలో రా బయటికి. సో అది వస్తున్నానంట. సో వచ్చిన తర్వాత ఆ బాక్స్ దగ్గరికి అయితే వెళ్దాం. ఫ్రెండ్ని కూడా ఎక్కించేసుకున్నా, మా ఫ్రెండ్ని కూడా అడుగుదాము. అశోక్, ఆ బాక్స్ ఎన్ని రోజులు అయింది పెట్టి?
ఈ మధ్య నా మసీదు కట్టిన అని పెట్టినారు కొత్త బాక్స్.
కొత్త బాక్స్ కదా.
పాత దున్నింది కాకపోతే అది తీసేసి మసీదు కొత్తది పెట్టినారు కాబట్టి బాక్స్ కూడా కొత్తది పెట్టినారు.
సో అవి పేద పిల్లలు పోతాయి కదా, అవి ఏ దేశానికి పోతాయి తెలుసా, ఐడియా ఉందా?
పోతాయి. ఐడియా వాళ్ళు ట్రస్ట్ ఉంటుంది వెంకటేష్, వాళ్ళు వచ్చి తీసుకొని పోతారంట వ్యాన్లో. అది ఎక్కడ పోతాయో తెలియదు. రెండు మూడు సార్లు చూసా వ్యాన్లో ఎత్తుకొని పోయేది.
సో అది అవి అవి ఎక్కడికి పోతాయో తెలియదు, కరెక్ట్గా ఎక్కడికి పోతాయో తెలియదు, కానీ పేదవాళ్ళకైతే చేరతాయి.
ఆ,
పేద కంట్రీలు ఉంటాయి కదా కొన్ని, సో అట్లాంటి వాళ్ళకైతే చేరతాయి. ఎవరికైతేనే ఎవరైనా మనుషులే కదా. సో అందుకోసం నేనైతే ఈ విధంగా అవి వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే బేసనా. సో చూపిస్తా చూడండి బాక్స్ కూడా. ఇక్కడ వచ్చేసరికి పాతది ఉంది, చిన్నది, కానీ ఇది ఇట్లా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకటే ఒకటే అంటే వేరే వేరే ట్రస్టులు ఉంటాయి, రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా పేద పిల్లలకు చేరేటే. ఇక్కడ ఎదురుగా ఒకటి ఉన్నది, ఇక్కడ ఉన్నది. దీనికి బీగాలు కూడా బేసేసి ఉంటారు, మనం తీసుకునే దానికి లేకుండా ఓన్లీ బేసేదానికి ఒకటే ఉంటుంది. అయితే దాన్ని తెలుగులో ట్రాన్సాక్షన్ చేస్తా చూద్దాము ఏమొస్తుందో. ఇది మసీదు, మసీద్ దగ్గరే ఉన్నది డబ్బా. సో దీన్ని అయితే మనం తెలుగులో ట్రాన్సాక్షన్ చేద్దాము. ఇక్కడ ఉంది కదా, చదవండి మీరే. నేను వీడియో తీస్తున్నా, అంతగా చదవలేను ఎందుకంటే నాకు ఎండలో ఉండా.
అది స్కాన్ తెలుగు స్కాన్ చేసి
సో స్కాన్ చేసి ఉండా చూడండి ఒకసారి. మీకు ఇది కనపరాకపోతే ఫోటో కూడా పెడతా చూడండి. ఇక్కడ రాసుండారు మొత్తము.
ఫోటో
ఇది మొత్తం అయితే నేను తెలుగులో ట్రాన్సాక్షన్ చేసిన, ఇది గూగుల్లో ట్రాన్సాక్షన్ చేసిన అనమాట, అరబ్బీ టు తెలుగు. సో ఇదన్నమాట మ్యాటర్ దీనికి. ఇప్పుడైతే మనము గూడలు వేసేద్దాం. సో దాంట్లో అయితే వేద్దాం. ఇయ్య ఇది ఓపెన్ ఉంటుంది ఇక్కడ డబ్బా, మనకు అందుతుంది అందులో. సో ఈ విధంగా అయితే వేయాలన్నమాట. గూడలు బెడ్షీట్లు అన్నీ తీసుకుంటుంది. మనమైతే ఈ వాడం కాబట్టి ఇవి అయితే వేద్దాము. ఫ్యాంట్లు ఇవన్నీ కూడా వాళ్ళకే చేరుతాయి. కొత్తవి ఇవి షర్ట్లు కూడా. ఇది చీర, చీర ఎందుకు తీసుకోరు. సో అదనమాట మనమైతే వేసినాము. సో ఇదైతే మనం డస్ట్బిన్లో వేద్దాము, ఏడైతే తంతారు.
మసీదుకి వెళ్ళాడు.
సో అది చూశారు కదా, మనమైతే హెల్ప్ అయితే చేసినాము. హెల్ప్ అంటే ఏదో చిన్న హెల్పే, పెద్ద హెల్ప్ అయితే కాదు. సో మీరు కూడా కువైట్లో ఉండి ఈ బాక్సులు అయితే ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు. మీకు పనికిరాని వస్తువులు ఆ ఇజ్బాల డబ్బాలు అంటే చెత్త డబ్బాలు వేసే బదులు ఈ విధంగా ప్రతి ఒక్క మసీద్ దగ్గర ప్రతి ఒక్క సందు సందులలో కూడా ఉంటాయి. సో ఆ డబ్బాలు వేస్తే వాళ్ళకైతే చేరతాయి. సో మనమైతే కువైట్లో ఉండి కూడా మనమైతే ఒక ట్రస్ట్కి అయితే హెల్ప్ చేసినాం అనమాట. ఇవి ఇండియాకి తీసుకొచ్చి కూడా మనం హెల్ప్ చేయొచ్చు. కానీ ఇండియాలో నేను ఎప్పుడైనా ఇంకా హెల్ప్ చేస్తూనే ఉంటా, ఎవరికొకరికి హెల్ప్ చేస్తూనే ఉంటా, అది పేదవాళ్ళకి మాత్రమే. సో ఇది కువైట్లో ఉండి మనము హెల్ప్ చేయడం అంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇదంతా కూడా అశోక్ చెప్పినాడు, ఎందుకు అవన్నీ పారేయడము, ఎత్తుకొచ్చి డబ్బాలు వేస్తే మంచిది కదా అని. సో అశోక్ కూడా కొన్ని సామాన్లు అయితే నాకన్నా ముందు వేసిన. సో నేనైతే నా సామాన్లు అయితే నా గుడలు నా నేను వేసుకోకుండా వదిలేసిన గుడలు పారేయకుండా ఈ విధంగా అయితే ఒక బాక్స్లో అయితే వేసిన. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.